అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన హీరో నాని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ ఉన్నాడు. అతను ఏనాడో ఎంసీఏ సినిమాతోనే 40 కోట్లు షేరు సాధించిన హీరో. ఇప్పుడు నేను మీకు ముందు నుంచి చెబుతున్నాను, సరిపోదా శనివారం సినిమా సూపర్ హిట్ అవుతుందని. అదే విధముగా అయినది. రెండవ రోజు మొత్తము కలెక్షన్ల కన్నా మూడవ రోజు 18 కోట్లు, అంటే ఇంచుమించు మొదటి రోజు 21 కోట్లు వస్తే మూడవ రోజు 18 కోట్ల 6 లక్షలు వరల్డ్ వైడ్ కలెక్షన్ వచ్చింది. ఇది ఒక ఇంపార్టెంట్ గమనిక, హిట్టుకు మీరు గమనిస్తూ ఉండండి. నాని ఒక గొప్ప హీరో అవుతాడు ఫ్యూచర్లో. మన టైర్ 2 హీరోలు రవితేజ, రాముల కన్నా ఇతను ఎంతో బెటర్. హిట్ 2 ప్రొడ్యూసర్గా కూడా అతను ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నాడు. అదే విధముగా హాయ్ నాన్న లాంటి సినిమాలు చెయ్యాలంటే నాని లాంటి హీరోకే సాధ్యం. కొత్త డైరెక్టర్లకు అవకాశాలు ఇస్తూ, తాను ఎదుగుతూ, ప్రొడ్యూసర్ని సేఫ్గా పెడుతూ, టికెట్ కొన్న ఆడియన్స్ కూడా ఆనందం కల్పించాలని ప్రయత్నం చేస్తున్న నానికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నాని సినిమాలని ఓటీటీ కంపెనీలు 50% కాకముందే మంచి రేట్లు ఇచ్చి కొనేస్తుంది. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ కంపెనీ కూడా ఈ సరిపోదా శనివారం సినిమాను 50% కాకముందే టాప్ రేటుకు కొన్నది. ఓటీటీలో నానికి మంచి ఆదరణ ఉన్నదని నిరూపితమవుతున్నది. ఈ విధముగా నాని ఇట్ట థియేట్రికల్ రైట్స్లోనూ సేఫ్గా, ఓవర్సీస్ రైట్స్లోనూ సేఫ్గా, ఓటీటీ రైట్స్లోనూ ప్రొడ్యూసర్కు మంచి డబ్బులు తీసుకొని వస్తూ అతను ఎప్పటికైనా టాప్ హీరో అవుతాడు. దయచేసి మొదటి రోజు సినిమా ఫస్ట్ షో చూసి వచ్చినప్పటి నుంచి నేను చెబుతున్నాను, గమనించండి. ఈ సినిమా 11వ రోజుకు అందరికీ లాభాలు వస్తుందని. కానీ పెద్ద పెద్ద రివ్యూలు సినిమాలు చెప్పే ఛానల్స్ కూడా డైరెక్టర్ తప్పు చేసినాడు, అది లేదు, ఇది బాగలేదన్నారు. కాదు, సినిమా హిట్టు 11వ రోజుకు. అందరూ దయచేసి ఆ రోజు కామెంట్స్ పెట్టండి, నేను చెప్పింది నిజమవుతుంది. Please subscribe. Thank you.